ఈ మధ్య క్వాంటమ్ కంప్యూటింగ్ తరచూ న్యూస్లో ఉంటుంది. రెండు నెలల క్రితం బడ్జెట్ స్పీచ్లో నిర్మలా సీతారామన్ గారు రకరకాల టెక్నాలజీస్ అంటే artificial intelligence, drone technology, three D printing, internet of things వీటన్నిటి గురించి మాట్లాడుతూ క్వాంటమ్ కంప్యూటింగ్ మీద ఎంఫసైజ్ చేశారు. మనకి బోల్డన్ని టెక్నాలజీస్, డిస్రప్టివ్ టెక్నాలజీస్ వస్తున్నాయి. డిస్రప్టివ్ టెక్నాలజీస్ అంటే పాత టెక్నాలజీ కాలగర్భంలో కలిసిపోయి కొత్త టెక్నాలజీ రావటం అన్నమాట. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ కొత్త టెక్నాలజీ పోయి ఇంకో కొత్త టెక్నాలజీ వస్తుంది. అంటే ఉదాహరణకి మనం పాత రోజుల్లో టెలెక్స్ వాడేవాళ్ళం, తర్వాత పెద్ద పెద్ద టెలిఫోన్లు ఉండేవి, పేజర్లు ఉండేవి. ఇప్పుడు టెలెక్స్లు, టెలిగ్రామ్లు ఇవన్నీ పోయినాయి, కొత్త టెక్నాలజీస్ వచ్చాయి. ఎస్ఎంఎస్ల దగ్గర నుంచి ఇప్పుడు మెయిల్స్ దగ్గర నుంచి ఇలా పాత టెక్నాలజీస్ పోయి కొత్త టెక్నాలజీస్ వస్తూ ఉంటాయి అన్నమాట. డిస్రప్టివ్ టెక్నాలజీ. కొత్త టెక్నాలజీ వచ్చిన తర్వాత పాత టెక్నాలజీ ఉపయోగం పోతుంది. అలాంటి ఒక పొటెన్షియల్ క్వాంటమ్ కంప్యూటింగ్కి ఉందని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. అందుకనే National Mission on Quantum Technologies and Applications అనే ఒక మిషన్ ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టింది. National Mission on Quantum Technologies and Applications, దీనికి ఎనిమిది వేల కోట్ల రూపాయల ఫండ్ ఇచ్చి వచ్చే ఐదు సంవత్సరాల్లో దీన్ని ఖర్చు పెట్టి quantum technologies and applications develop చేయాలి అని చెప్పి బడ్జెట్లో ప్రతిపాదించారు. దీన్ని మొత్తం ఈ క్వాంటమ్ టెక్నాలజీ మిషన్ని Department of Science and Technology వాళ్ళకి అప్పగించారనమాట. సో ఇక్కడ ఈ క్వాంటమ్ టెక్నాలజీ అంటే ఏమేమి వస్తాయి, క్వాంటమ్ టెక్నాలజీస్ వల్ల మనకు వచ్చే లాభం ఏంటంటే quantum computers, quantum communications, encryptions, cryptanalysis, quantum devices, quantum sensing, quantum materials, quantum clock, ఇంకా చాలా. అండ్ క్వాంటమ్ కంప్యూటింగ్ వల్ల కమర్షియల్ అప్లికేషన్స్ అయితే భవిష్యత్తులో బోల్డ్ ఉంటాయన్నమాట. సో దీన్ని స్పేస్ అప్లికేషన్ కూడా వాడచ్చు. అందుకని చెప్పి Government of India National Mission on Quantum Technologies and Applications కోసం ఎనిమిది వేల కోట్ల రూపాయల ఫండ్ని వచ్చే ఐదేళ్లలో ఖర్చు పెట్టబోతోంది. ఇందుకు ప్రముఖంగా క్వాంటమ్ కంప్యూటింగ్ న్యూస్లో ఉంది. క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి ఇంకొక న్యూస్ కూడా వచ్చింది లాస్ట్ ఇయర్. GOOGLE కంపెనీ మనందరూ తెలుసు కదా, Google, it claimed that it have achieved quantum supremacy. Google company ఏం చెప్తుందంటే తను క్వాంటమ్ సుప్రమసీని అచీవ్ చేశానని. అసలు ఈ క్వాంటమ్ సుప్రమసీ అంటే ఏంటి? ఒక క్లాసికల్ కంప్యూటర్ చేయగలిగే పనులని ఒక క్వాంటమ్ కంప్యూటర్ చేసే సామర్థ్యం. దాంతోపాటు GOOGLE ఏం చెప్పిందంటే ఒక క్లాసికల్ కంప్యూటర్ పదివేల సంవత్సరాలు చేసే పని క్వాంటమ్ కంప్యూటర్, GOOGLE తయారు చేసిన క్వాంటమ్ కంప్యూటర్ రెండు వందల సెకండ్లో చేసేసింది. అంటే కొన్ని నిమిషాల్లో చేసేసింది. ఒక క్లాసికల్ కంప్యూటర్ పదివేల సంవత్సరాలు చేసే పని ఒక క్వాంటమ్ కంప్యూటర్ కొన్ని నిమిషాల్లో చేసేసిందని చెప్పిందనమాట. GOOGLE వాళ్ళ క్వాంటమ్ కంప్యూటర్ సామర్థ్యం fifty four qubits, fifty four qubits అనమాట. దీని పేరు Sycamore processor or processor Sycamore, S Y C A M O R E. అది వాళ్ళు ప్రాసెసర్ సైకోమోర్ GOOGLE కంపెనీ వాళ్ళు తయారు చేసి క్వాంటమ్ కంప్యూటర్ దానికి ఒక సామర్థ్యం ఉంది ఫిఫ్టీ ఫోర్ క్యూబిట్స్. అయినా కూడా క్వెస్ అనే project, Q U E S S, quantum experiments at space project ద్వారా చాలా క్వాంటమ్ సైన్స్లో ముందుకెళ్ళామని చెప్పి క్వాంటమ్ శాటిలైట్ కూడా తయారు చేశామని చెప్పి పేర్కొంది. జనరల్గా ఇస్రో అంటే మన Indian Space Research Organisation space రీసెర్చ్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. కానీ Department of Science and Technology, Raman Research ఇన్స్టిట్యూట్తో కలిసి మన ఇస్రో ఇప్పుడు క్వెస్ట్ అని చెప్పి కొత్త ప్రాజెక్ట్ అనమాట, quantum enabled science and technology. ఏంటి క్వెస్ట్ అనుకుంటే స్పేస్కి వాడటానికి ఒక సెక్యూర్ క్వాంటమ్ కంప్యూటర్ తయారు చేయటమే ఈ క్వెస్ట్ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం. మన స్పేస్ రీసెర్చ్కి వాడటానికి ఒక సెక్యూర్ క్వాంటమ్ కంప్యూటర్ తయారు చేయటమే ఈ క్వెస్ట్ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం. అసలు ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటి? మనకి ఐదు రకాల కంప్యూటింగ్ టెక్నాలజీస్ ఉన్నాయి. Cloud computing, edge computing, green computing, high performance or super computing, quantum computing. Quantum computing అంటే క్వాంటమ్ థియరీ మీద బేస్ అయి ఉంది. Quantum theory explains the nature and behaviour of matter and energy in the quantum level. In the quantum level మనకి జనరల్గా క్లాసికల్ కంప్యూటర్స్లో బిట్స్ అని ఉంటాయి, బిఐటిఎస్ అంటే జీరో టు జీరో కానీ వన్ కానీ ఉంటాయి అన్నమాట. బైనరీలో జీరో కానీ వన్ కానీ ఆ మధ్యలో ఉన్నది క్లాసికల్ కంప్యూటర్ తీసుకోదు. కానీ క్వాంటమ్ కంప్యూటర్ అనేది గ్రౌండ్ అండ్ ఎగ్జైటెడ్ స్టేట్లో కాకుండా ఆ మధ్యలో ఉన్నది ఏదైనా తీసుకుంటుంది. అంటే జీరో కానీ వన్ కానీ కాకుండా ఆ మధ్యలో ఉన్నది ఏదైనా తీసుకుంటుంది అనమాట. క్వాంటమ్ అనేది గ్రౌండ్ అండ్ ఎగ్జైటెడ్ స్టేట్లో కాకుండా ఆ మధ్యలో ఉన్నది ఏదైనా కూడా తీసుకునే కెపాసిటీ ఉంటుంది అనమాట. అదే క్వాంటమ్ కంప్యూటింగ్. క్లాసికల్ కంప్యూటర్లో ఇన్పుట్స్ని తీసుకుని ప్రాసెస్ చేసి అవుట్పుట్స్ వస్తాయి. క్లాసికల్ కంప్యూటర్ బిట్స్ రూపంలో సమాచారాన్ని ప్రాసెస్ చేస్తుంది మరియు అవుట్పుట్ని ఇస్తుంది. ఎయిదర్ జీరో లేదా వన్ రూపంలో కోడ్ అవుతుందన్నమాట ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం.
జీరో కానీ వన్ కానీ రెండే రకాలు ఉంటాయి మామూలు కంప్యూటర్లో, అంటే క్లాసికల్ కంప్యూటర్లో. అట్లా కాకుండా అంటే సున్నా కానీ వన్ కానీ కాకుండా జీరో టు వన్ మధ్య ఏ స్థితిలో ఉన్నా సరే సమాచారాన్ని ప్రాసెస్ చేయగలిగితే దాన్ని క్వాంటమ్ కంప్యూటింగ్ అంటారు. ఎలక్ట్రానిక్ థియరీ ఆధారంగా నార్మల్గా కంప్యూట్ చేస్తే దాన్ని క్లాసికల్ కంప్యూటర్ అంటారు. క్వాంటమ్ థియరీ ఆధారంగా కంప్యూట్ చేస్తే దాన్ని క్వాంటమ్ కంప్యూటింగ్ అంటారు. సాధారణ కంప్యూటర్కి క్వాంటమ్ కంప్యూటర్కి తేడా ఏంటంటే, క్వాంటమ్ కంప్యూటర్లో సబ్ అటామిక్ పార్టికల్స్ అయిన ఫోటాన్స్, న్యూట్రాన్స్, ఎలక్ట్రాన్స్ వంటి వాటిని వినియోగించి డేటా ప్రాసెసింగ్ చేస్తారు. ఈ sub atomic particles they exist more than one stage at any time. రకరకాల స్థితిలో సబ్ అటామిక్ పార్టికల్స్ ఉంటాయి. వాటిని ప్రాసెస్ చేసే శక్తి క్వాంటమ్ కంప్యూటర్కి ఉంటుందన్నమాట. జీరో లేదా వన్ కాకుండా ఈ మధ్యలో ఏ స్థితిలో అయినా ఈ సబ్ అటామిక్ పార్టికల్స్ ఉండొచ్చు. ఇది మామూలు అంటే క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది, క్వాంటమ్ కంప్యూటర్ అనేది మామూలు క్లాసికల్ కంప్యూటర్తో పోలిస్తే more faster, more accurate, more energy efficient. So ఎందుకు మనం క్వాంటమ్ కంప్యూటింగ్కి వెళ్తామంటే మామూలు కంప్యూటర్తో పోలిస్తే more faster, more accurate, more energy efficient. ఇక్కడ మనం కొన్ని టర్మ్స్ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి క్యూబిట్, క్యూయుబిఐటి. క్యూబిట్ అంటే క్యూయు అంటే క్వాంటమ్ బిట్ అని అర్థం. అంటే సున్నా కానీ ఒకటి కానీ కాకుండా ఆ మధ్యలో ఏదున్నా దాన్ని క్యూబిట్స్తో కొలుస్తాం అనమాట. మామూలు క్లాసికల్ కంప్యూటర్స్ అంటే బైనరీస్ అంటాం, సున్నా కానీ ఒకటి కానీ. కానీ క్యూబిట్ అనేది సున్నా మధ్యలో ఉన్న దేన్నైనా సరే మనం క్యూబిట్స్ వాటితో కొలుస్తాం. క్వాంటమ్ కంప్యూటర్కి సంబంధించి కొన్ని పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి క్యూబిట్, క్యూయుబిఐటి. క్యూ అంటే అంటే క్యూయు అంటే క్వాంటమ్ అని అర్థం. ఇందాక GOOGLE వాళ్ళ క్వాంటమ్ సూపర్మసీ చెప్పేటప్పుడు GOOGLE వాళ్ళ క్వాంటమ్ కంప్యూటర్ సామర్థ్యం యాభై నాలుగు క్యూబిట్స్ అని చెప్పాను. అంటే సామర్థ్యం అనమాట క్యూబిట్స్. మామూలు క్లాసికల్ కంప్యూటర్లో చూస్తే కనుక మనం సమాచారాన్ని బిట్స్లో సేకరిస్తాం, బిఐటిఎస్లో. కానీ క్వాంటమ్ కంప్యూటర్లో సమాచారాన్ని క్యూబిట్స్లో సేకరిస్తారు. అదేవిధంగా దీనిలో ఇంకొక పదం ఉంది, అదే super position, S U P E R P O S I T I O N. Super position అంటే ఒక సమాచారాన్ని, చాలా క్లుప్తమైన సమాచారాన్ని సూపర్ పొజిషన్ కారణంగా ఒకే టైంలో కొన్ని మిలియన్ల కంప్యూటేషన్స్ చేయగలం అన్నమాట. సూపర్ పొజిషన్ కారణంగా ఒకే టైంలో కొన్ని మిలియన్ల కంప్యూటేషన్స్ చేయగలదు క్వాంటమ్ కంప్యూటింగ్. అలానే మనందరికీ తెలుసు సూపర్ పొజిషన్లో అంటే సున్నా కానీ ఒకటి కానీ కాకుండా ఆ మధ్యలో ఏ స్టేట్లో ఉన్నా ఆ క్వాంటమ్ కంప్యూటర్ తీసుకోగలదు. సో కొన్ని మిలియన్స్ డేటాని ఒకటే టైంలో కంప్యూట్ చేయగలదు కాబట్టి దాన్ని సూపర్ పొజిషన్ అంటారు. అదేవిధంగా ఇంకొక పదం కూడా ఉంది, quantum coherence. Quantum coherence. And ఇంకొక ఇంపార్టెంట్ పదం ఏంటంటే ఎంటాంగిల్మెంట్, ఈఎన్టీఏఎన్జిఎల్ఈఎంఈఎన్టీ, ఎంటాంగిల్మెంట్.
ఇందాక చెప్పుకున్నాం కదా, చైనా క్వెస్ అనే ఒక శాటిలైట్ని పంపించి వాళ్ళు దాని సమాచారాన్ని ఎవ్వరూ హ్యాక్ చేయలేరని చైనా ధైర్యంతో చెప్పింది. దానికి కారణం ఏంటంటే క్వాంటమ్ కంప్యూటర్లో ఉన్న సమాచారం సబ్ అటామిక్ పార్టికల్స్లో ఒకదానికి ఒకదానికి లింక్ అయి ఉంటాయి అన్నమాట. ఒక సబ్ అటామిక్ పార్టికల్ కనుక డిస్టర్బ్ అవుతే మొత్తం సబ్ అటామిక్ పార్టికల్స్ డిస్టర్బ్ అయిపోతాయి. అంటే మొత్తం ఇన్ఫర్మేషన్ బ్లాక్ అయిపోద్ది అనమాట. మనకి క్వాంటమ్ కంప్యూటర్ని హ్యాక్ చేయాలని చూస్తే క్వాంటమ్ కంప్యూటర్ని హ్యాక్ చేయాలని చూస్తే మొత్తం మొత్తం డిస్టర్బ్ అయ్యిద్ది. చైనా అదే చెప్పింది. నా క్వెస్ శాటిలైట్, చైనా క్వెస్ అనే స్పేస్ శాటిలైట్ పంపించింది అనమాట క్వాంటమ్ కంప్యూటింగ్ ఆధారంగా. నా క్వెస్ శాటిలైట్ని ఎవరైనా డిస్టర్బ్ చేయాలని చూస్తే అసలు హ్యాక్ చేసే పరిస్థితే లేదు, ఎందుకంటే ఒక్కటి హ్యాక్ చేస్తే మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం బ్లాక్ అయిపోద్ది, ఎటువంటి ఉపయోగం ఉండదు అని చెప్పి. అయితే క్వాంటమ్ కంప్యూటర్స్ అప్లికేషన్స్ ఏంటి? ఇంకా క్వాంటమ్ కంప్యూటర్స్ అప్లికేషన్స్ పూర్తి స్థాయిలో ప్రపంచంలో ఎక్స్ప్లోర్ అవ్వలేదు. కొన్ని విజువలైజేషన్ చేసి క్వాంటమ్ కంప్యూటర్స్ యొక్క అప్లికేషన్స్ చూద్దాం. ఒకటి weather forecasting and climate modelling, రెండు quantum simulators for particle physics, మూడు అడ్వాన్స్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, నాలుగు computational chemistry and drug targeting, ఐదు financial modelling and stock markets. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వాడుకోవచ్చు దీన్ని, స్టాక్ మార్కెట్స్ ఫాస్ట్గా ఫినాన్షియల్ మోడలింగ్లో వాడుకోవచ్చు, అదేవిధంగా వెదర్ ఫోర్కాస్టింగ్లో వాడుకోవచ్చు. ఇలా అనేక రకాలుగా ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ టెక్నాలజీ వాడుకోవచ్చు.